ప్రజా సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్రాలు కలిసికట్టుగా పనిచేస్తేనే అభివృద్ధి చెందిన భారతావని సాకారం అవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశాభివృద్ధి అనే ఏకైక ఎజెండాతో ముందుకు సాగితేనే వికసిత భారత్ సాక్షాత్కరిస్తుందని చెప్పారు. శనివారం ఢిల్లీలో ప్రారంభమైన బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల మండలి సమావేశం ముగిసింది. దేశ ఆర్థిక వ్యవస్థను $5 ట్రిలియన్ చేర్చడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి సంక్షేమ పథకాలను ఎక్కడికక్కడ అమలు చేయాలని మోదీ అన్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచేందుకు సోషల్ మీడియాను సమర్థవంతంగా నిర్వహించుకోవాలని సీఎంలకు ప్రధాని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, రక్షణ మంత్రి రాజ్నాథ్, హోంమంత్రి అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తదితరులు పాల్గొన్నారు.